అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక దివ్యాంగుల పింఛన్లను తనిఖీలను తాత్కాలికంగా నిలిపివేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు 25,000 మంది అయితే ఉన్నారు. మరి 6,000 రూపాయల పింఛను పొందుతున్న వారు 7.5 లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. మరి ఈ పింఛన్లలో ఇప్పటి వరకు కూడా 2 లక్షల పింఛన్లను తనిఖీ చేసినట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి గత జనవరి నెలలో కొంతమందికి పెన్షన్ రాలేదు, ఫిబ్రవరిలో కొంతమందికి రాలేదు, మళ్ళీ ఇప్పుడు మార్చిలో కూడా చాలామందికి రాలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా ఏప్రిల్లో చాలామందికి పెన్షన్ అయితే ఆగిపోయినట్లు చెప్పడం జరిగింది. ఇక అనర్హులను కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించి వికలాంగుల పింఛన్ల తనిఖీలలో భాగంగా సదరం సర్టిఫికెట్లను జారీ చేయలేదు. సదరం సర్టిఫికెట్ల జారీని పూర్తిగా ఆపివేసిందనమాట ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా సదరం సర్టిఫికెట్ల స్లాట్ అనేది ఓపెన్ చేసింది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి పింఛన్ తీసుకోవాలంటే మనకి సదరం సర్టిఫికెట్ అనేది కావాలి. మరి సదరం సర్టిఫికెట్ ఉంటేనే పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఏప్రిల్ 1 నుంచి కూడా ఈ సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అలాగే పెన్షన్ల పంపిణీని మనకు ఏప్రిల్ నెలలో వీరికి మాత్రమే పెన్షన్ల పంపిణీ అవుతాయి, వీరికి పెన్షన్ల పంపిణీ కావు. ఇప్పటికే లిస్ట్ అయితే వచ్చింది, మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మరి ఏ విధంగా ఈ పెన్షన్లు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఇక వికలాంగుల పెన్షన్ల తనిఖీలకు సంబంధించి అలాగే సదరం స్లాట్ బుకింగ్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా లైక్ బటను, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే ఇక్కడ వీడియో కింద మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం సమాచారం మీకు నేరుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుందన్నమాట. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.
ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించినప్పటి నుంచి కూడా వికలాంగులకు సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేసింది ఏపీ ప్రభుత్వం. ఎందుకంటే ఈ వికలాంగుల పింఛన్లలో చాలామంది మనకు అర్హత లేకపోయినా కూడా పింఛన్ తీసుకుంటున్నారని, ఇక ఇటువంటి వారందరికీ కూడా అనర్హత లిస్టులోకి తీసుకొచ్చి వీరి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి ఎవరికి అర్హత లేదో వారి పింఛన్లన్నీ కూడా తొలగించడానికి ఏపీ ప్రభుత్వం నిర్ణయించినటువంటి నేపథ్యంలో పింఛన్ల తనిఖీని ప్రారంభించిందనమాట. అంటే మనకు గత డిసెంబర్ నుంచి ఏమో పింఛన్ల తనిఖీని ప్రారంభించడంతో ఇక్కడ చాలామందికి ఈ యొక్క పింఛన్ల తనిఖీలో భాగంగా ఈ సదరం సర్టిఫికెట్ల జారీని తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. మరి 4 నెలల పాటు కూడా ఈ సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. మనకు వికలాంగుల పింఛన్ రావాలంటే మనకు సదరం సర్టిఫికెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సదరం సర్టిఫికెట్ ఉంటేనే మనం కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఆ సదరం సర్టిఫికెట్ల జారీని పూర్తిగా నిలిపివేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు ఎట్టకేలకు ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా మీరు సదరం సర్టిఫికెట్ల జారీని మళ్ళీ కూడా ప్రవేశపెట్టింది. మరి జారీ ప్రక్రియను మళ్ళీ కూడా కొనసాగిస్తోందనమాట. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా ఏప్రిల్ 1వ తారీఖున గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేకపోతే మీ సేవా కేంద్రాల ద్వారా మీరు ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఈ సదరం స్లాట్ బుక్ చేసుకుంటే మీరు బుక్ చేసుకున్నటువంటి దానిని బట్టి మీకు ఎక్కడైతే హాస్పిటల్లో ఇస్తారో ఆ తేదీకి మీరు అక్కడికి వెళితే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వైద్య పరీక్షలు చేసి మీకు యొక్క సదరం సర్టిఫికెట్ని అయితే జారీ చేస్తారు. మరి ఈ సదరం సర్టిఫికెట్లో 40% పైన వికలాంగత్వం ఉంటే మీకు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. అంతకంటే తక్కువ ఉంటే మీకు పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మరి సదరం సర్టిఫికెట్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు కూడా దాదాపు 4 నెలల పై నుంచి కూడా వికలాంగులు ఎవరికి కూడా ఈ సదరం సర్టిఫికెట్లు రాకపోవడంతో వారికి ఇప్పుడు మనకు ఏప్రిల్ నెలలో పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి ఈ సదరం సర్టిఫికెట్ లేకపోతే వారు అప్లై చేసుకోలేరు. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఏప్రిల్లో వెంటనే కూడా సదరం స్లాట్ బుక్ చేసుకుని ఈ వికలాంగుల సదరం సర్టిఫికెట్ని అయితే మీరు తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ప్రస్తుతానికి వికలాంగుల తనిఖీలను చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా మనకు వికలాంగుల పింఛన్ల తనిఖీని నిలిపివేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు ఉన్నటువంటి పింఛన్లలో 2 లక్షల పింఛన్ల వరకు కూడా తనిఖీ చేయడం జరిగింది. అంటే మామూలుగా మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయల పింఛన్ వస్తుంది. మరి 15,000 రూపాయల పింఛన్ కింద 25,000 మంది పింఛన్ పొందుతున్నారు. మరి 25,000 పింఛన్లను తనిఖీ చేయడం జరిగింది. ఇక 25,000 పింఛన్ల తనిఖీలో భాగంగా చూస్తే చాలామంది అనర్హుల లిస్టులోకి వచ్చారు. దాదాపు 9,000 మంది పింఛన్లు తీసుకోవడానికి అర్హత లేదని చెప్పి వచ్చింది. ఇందులో 2,000 మందికి పూర్తిగా పింఛనే రాదండి. 2,000 మందికి ఈ 15,000 రూపాయల పింఛను రద్దు చేస్తున్నారు. మరి 7,000 మందికి 6,000 రూపాయల పింఛన్ తీసుకోవడానికి వీరు అర్హులని, అంటే సాధారణ పింఛన్ తీసుకోవడానికి వీరు అర్హులని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం నిర్ధారించింది. అంటే మనకి 15,000 రూపాయల పింఛన్ రావాలంటే 80% పైన మీకు వికలాంగత్వం ఉండాలి. మరి అప్పట్లో మనకు ప్రభుత్వం, ఇప్పుడు మన ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే గత ప్రభుత్వంలో అధికారులు డాక్టర్లంతా కుమ్మక్కయ్యి ఈ సదరం సర్టిఫికెట్లను జారీ చేయడం జరిగింది అనేసి చెప్పడం జరుగుతుందన్నమాట. మరి ఇందులో 80% కంటే తక్కువ ఇప్పుడు ఎవరికైతే పర్సంటేజ్ తేలిందో 40కి లోపల, 80కి లోపల 40 పైన ఎవరికైతే ఉందో వారికి 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు. 7,000 మందికి ఇవ్వడం జరుగుతుంది వచ్చే నెల ఏప్రిల్లో. మరి ఈ 2,000 మందికి పూర్తిగా ఈ 15,000 రూపాయల పింఛనే కాదు, ఎటువంటి పింఛన్కు వీరు అర్హులు కాదు. మరి ఈ విధంగా అయితే తనిఖీ చేశారు. మరి ఇప్పుడు 7.5 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారని ఇందులో మనకు 1,75,000 పింఛన్లు ఇప్పటికే తనిఖీ చేయడం జరిగింది. మరి ఫిబ్రవరిలో 24,000 మందికి రాలేదు, మరి మార్చిలో ఈ నెలలో 18,000 మందికి ఇవ్వలేదు. మరి ఏప్రిల్లో కూడా భారీగా మనకు అనర్హులను గుర్తించినటువంటి ఏపీ ప్రభుత్వం వీరందరికీ కూడా పెన్షన్ అయితే నిలిపివేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈ పెన్షన్ల ప్రక్రియ అనేది చాలా పకడ్బందీగా, చాలా ఖచ్చితంగా ఇక్కడ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసి ఏపీ ప్రభుత్వం ఈ పింఛన్లను చాలా మనకు అంటే నిజంగా అర్హత ఉండి ఇబ్బంది ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్లను జారీ చేస్తామని చెప్పి అదే దిశలో ఇక్కడ పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించిందనమాట. మరి ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల తనిఖీలో భాగంగా ఈ యొక్క పెన్షన్లను పంపిణీ చేస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇప్పటికి మనకు 2 లక్షల పింఛన్ల తనిఖీలు పూర్తయ్యాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిపోర్ట్ అయితే ఇచ్చింది. ప్రస్తుతానికి ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలను కూడా ఆపడం జరిగింది. మళ్ళీ త్వరలోనే పింఛన్ల తనిఖీలు ప్రారంభమవుతాయి. ఇక అంతేకాకుండా మనకు ఈ పింఛన్ల తనిఖీల్లో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా నోటీస్ తీసుకోకుండా, ఒకవేళ నోటీసు తీసుకున్నా కూడా ఈ తనిఖీకి హాజరు కాకుండా ఉంటే వారికి కూడా ఏప్రిల్లో పెన్షన్ ఆగిపోతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా మీకు పెన్షన్ వస్తుందా రాదా, ఏప్రిల్ నెలలో మీకు పెన్షన్ ఇస్తున్నారా ఇవ్వలేదా అని చెప్పి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చండి, లిస్టులో పేరుందా లేదా అని. మరొక 4 రోజుల్లో ఈ పెన్షన్ల పంపిణీ అనేది మొదలవుతుంది ఏపీ అంటే ఏప్రిల్ నెలకు సంబంధించి. మరి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక సదరం సర్టిఫికెట్లను కూడా ఏప్రిల్ 1 నుంచి మీరు బుక్ చేసుకోండి. మరి సదరం సర్టిఫికెట్లు బుక్ చేసుకుంటే మీకు ఏప్రిల్ నెలలోనే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి మీరు కొత్త పింఛన్కు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ పింఛన్ల విషయంలో సరైనటువంటి పత్రాలు, సరైనటువంటి వైకల్య నిర్ధారణ పరీక్షలతోనే, సదరం సర్టిఫికెట్లతోనే మీరు అప్లై చేసుకోండి. మీకు భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇబ్బంది రాదనమాట. మరి తప్పుడు సదరం సర్టిఫికెట్లతో కనుక మీరు అప్లై చేసుకుంటే తర్వాత ఇలా పరీక్షలు చేసి మళ్ళీ కూడా మీ పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ పెన్షన్కు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏప్రిల్ నెలలో మన వికలాంగులంతా కూడా పింఛన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే మనకు సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఎవరికైతే సదరం సర్టిఫికేట్ లేదో వాళ్ళు ఏప్రిల్ 1వ తారీఖున స్లాట్ అయితే విడుదల చేస్తున్నారు. మరి ఏప్రిల్లోనే మనకు వికలాంగుల సదరం సర్టిఫికేట్ల జారీ కూడా ఉంటుంది. చాలా వేగవంతంగా ఏపీ ప్రభుత్వం అయితే జారీ చేస్తుందన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఈ సదరం సర్టిఫికేట్ అయితే బుక్ చేసుకోండి. అలాగే పెన్షన్ల తనిఖీలకు కూడా హాజరవ్వండి. ప్రస్తుతానికి పెన్షన్ల తనిఖీని తాత్కాలికంగా ఆపారు అంతేకాని మళ్ళీ కూడా తిరిగి ప్రక్రియ అనేది పూర్తవుతుందన్నమాట. మరి ఇక్కడ 3-4 జిల్లాల్లో కొంతమందికి పెన్షన్లు 2000 పెన్షన్లు, 3000 పెన్షన్లు ఆపివేస్తున్నట్లు కూడా మనకు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా మనకు పెన్షన్ల తనిఖీని అయితే ప్రారంభిస్తుంది. ఏప్రిల్ నెలలో చాలా మందికి పెన్షన్లు రావండి, గుర్తుపెట్టుకోండి. అర్హత లేని వారికి మాత్రమే, మళ్ళీ అర్హత ఉన్న వారికి ఎక్కడా కూడా మన కూటమి ప్రభుత్వం పెన్షన్ అయితే తొలగించట్లేదు. కేవలం అర్హత లేనటువంటి వారికి మాత్రమే పింఛన్లు తొలగిస్తున్నట్లు కూడా ఇక్కడ మనకు ఆదేశాలు వచ్చాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ పింఛన్ల విషయంలో చాలా గట్టిగా మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లకు సంబంధించి భారీ అప్డేట్ను తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులంతా కూడా ఈ విధంగా మీరు చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలామంది ఏంటంటే మీరు తెలుసుకోవడం కాదండి, మీ బంధువులు స్నేహితులు కూడా తెలుసుకునే విధంగా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్. పెన్షన్ అనేది ఒక్కరోజు వచ్చి ఆగిపోయేది కాదు, మీరు ఉన్నన్ని రోజులు కూడా మీకు ఈ యొక్క పెన్షన్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పెన్షన్కు అప్లై చేసుకుని కొత్త పెన్షన్లన్నీ కూడా మంజూరు అవుతాయి. మే నెలలో మనకు కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం మన అసెంబ్లీ సాక్షిగా మనకు ప్రకటించింది. మరి 3వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది, తర్వాత మనకు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. తప్పకుండా లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెంతో సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.